నమస్కారం గురుగారు. గురుగారు, lakshmi దేవత కానీ, lakshmi కాదు ఎవరైనా దేవత మన ఇంట్లో కొలువై ఉంది అని మనకి తెలియడం కోసం ఎలాంటి సూచనల ద్వారా తెలుస్తుంది, తెలుసుకోవచ్చు?
లక్ష్మీదేవి యొక్క ఆలోచనకు వస్తే స్వామి, అంటే lakshmi అనేది డబ్బు కాబట్టి మొదటి ప్రశ్నలా అంటాం మనం. ఒక కులదైవం ఒక ఇలవెల్పుల సంగతి మాట్లాడితే పూర్వం నుంచి ఇది మా వంశం మా వంశము అంటాం. అయితే ఇది వంశం కాదు, యాక్చువల్లీ మనం అనగాల్సింది మీది ఏ అంశ అంటే పలానా పలానా అంశ అంటారు కదా, అంశ అనేది దేవతలు.
ఓకే.
ఆ దేవతల అంశంలో మన వంశం. ఇప్పుడు పలానా వంశంలో పలానా దేవత ఉందంట అంటే ఆ దేవత ఎన్ని సంవత్సరాల నుంచి ఉంది అనేది చరిత్ర.
ఓకే.
500 గాను, 600 గాను, 700 గాను, 800 గాను. అలా మన వంశ దేవత ఎవరు అని తెలుసుకునే ముందు ఆ వంశంలో పెద్ద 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 కారణ జన్మలు పుట్టి ఉన్న అంశం ఉంటుంది. అంటే మంచి ఫలానా యుగంలో అంటే 300 400 సంవత్సరాల క్రితం మా వాళ్ళు మంచి పనులు చేసినందుకు మాకు ఈ విధంగా మంచి కలిగిందంట, లేకపోతే మాకు ఈ విధంగా ముందుకు పోయిందన్నంట అంటారు.
అవును.
అయితే ఇది రాను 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 తగ్గుతూ వచ్చింది. ఒకప్పుడు అందరి ఇల్లు బాగానే ఉండే, అందరి ఇంట్లల్లో lakshmi ఉండే, అందరి ఇంట్లలో వరి ధాన్యాలు ఇంకా ఏమేమి కావాలి అన్నీ అందుబాటులో ఉండేటి. అలా కాకుండా ఇప్పుడు కొందరి ఇంట్లలోనే సౌభాగ్యతత్వం ఎందుకు కనబడుతుంది అంటే మంచితనము, మౌనత్వము, లేకపోతే ఇంకేదైనా చేయాలగలిగిన కళ ఎందుకు కనబడుతుంది, మిగతా వాళ్ళ దాంట్లో ఎందుకు కనబడుతుంది అంటే మన వాళ్ళు ఏం చేస్తారంటే ఒక వంశంలో ఏం జరుగుతుందంటే ఇప్పట్లో స్వామి, అత్త ఒక దేవతను పూజించేసరికి కోడలు ఇంకొక దేవతను పూజిస్తుంది. అయితే కోడలు ఒక దేవతను పూజించేసరికి కొడుకు భార్య మళ్ళీ ఇంకొక దేవతను పూజిస్తుంది.
అవును.
ఇక్కడ ముగ్గురు దేవతల ప్రస్తావన వస్తుంది. ఇప్పుడు అత్త ఎవరు? నీ పెనిమిటి యొక్క అమ్మని నువ్వు అత్త అంటావు.
అమ్మ
అంటే నీ పెనిమిటి వాళ్ళ అమ్మ ఎవరు? ఆ ఇంటికి కోడలు. అదే వరుసలో నువ్వు కోడలు వచ్చినప్పుడు మీ నుంచి ఇలవెల్పులు ఉంటారు. అత్త కోడళ్ళ నుంచి ఇలవెల్పులు. ఉదాహరణకి గౌరీమాత ఉన్నది అంటే గౌరీమాతని కోడలు కూడా పూజించాలి.
పూజ.
ఇక్కడ ఏం జరుగుతుందంటే కోడలు వాళ్ళ ఇంట్లో అంటే ఆమె పుట్టింటి దగ్గర దుర్గామాతనో భవానీమాతనో తులజామాతనో ఇష్టంగా చాలా ఇష్టపడేసరికి దుర్గామాతని తీసుకొచ్చుకొని ఈవిడ పూజించడం మొదలు పెడుతుంది.
అవును. అవును.
పెట్టినప్పుడు ఏమవుతుందంటే దేవతనే, దేవత కాదని అనట్లేము, దుర్గామాత దేవతనే, తర్వాత మిగతా దేవతలు కూడా దేవతలే. కానీ ఇక్కడ జరిగే విషయం ఏంటంటే మన దగ్గర సప్త ఋషుల ద్వారా మనకు ముఖ్యంగా గోత్రనామాలు వచ్చాయి.
వచ్చాయి. అవును.
ఋషులు 7 మంది స్వామి, 7 మంది ఋషులు, ఒక్కొక్క ఋషివర్యులు 188 యొక్క వర్గాల వర్గా విభజించబడి చిన్న చారీలు, పెద్ద చారీలు, బ్రాహ్మణులు, వైదికులు, వాళ్ళు వీళ్ళు, బోసి బీసీ అనుకుంటా మన దగ్గర వందల విధంగా సబ్ టైటిల్స్ వచ్చాయి.
అవును. అవును.
ఇన్ని టైటిల్స్ వచ్చిన దాంట్లో మనం విజయం సాధించడానికి ఎక్కడ అవకాశం ఎందుకు దొరుకుతలేదనంటే తారా సత్యం లేకుండా నువ్వు దేవతలను పూజిస్తూ వస్తావు.
ఓకే.
ఇది అక్షర సత్యమైన విషయం అని ఎందుకంటా అంటే స్వామి, మన పురాణాలలో కూడా నియమాలు నిబంధనలు ఉన్నాయి. చూడండి, మన దగ్గర విష్ణుతత్వం ఒకటి, శివతత్వం ఒకటే కనబడుతుంది, బ్రహ్మతత్వం కనబడదు.
అవును. లేదు.
బ్రహ్మతత్వం ఎందుకు కనబడదు అంటే ఆయన ఒక దగ్గర అసత్యం వాక్కు పలకడం ద్వారా దేవాది దేవతలు ఆయన నిరాకరించారు.
నిరాకరణ పూజకు.
దేవాది దేవతలే అసత్యము సత్యం అన్న దగ్గర అంత కఠినంగా అంత కర్కాటకంగా ఉన్నప్పుడు మనము అలా అవలీలగా వేరే దేవతలను తీసుకొచ్చి నీ వంశంలో ఉన్న దేవతని ఎనికి జరిపేస్తాం. మన వాళ్ళు చేసేది ఏంటంటే అమ్మని తెచ్చుకున్న తర్వాత ఇక్కడ కొన్ని సంవత్సరాల నుంచి కొలువై ఉన్న ఈ తల్లిని మన వాళ్ళు ఎన్నికి జరిపేసి ఇక్కడ ఇంకొక విగ్రహ ప్రతిష్టాపనలు చేసుకోవడం, పూజా నియమ నిబంధనలు చేసుకోవడం వల్ల ఈ అమ్మ పరిస్థితి అగౌరవం అయిపోతుంది. ఈమెను అగౌరవపరిచే హక్కు కోడలికి లేదు.
లేదు.
కోడలి యొక్క ముఖ్యమైన గుణం ఏంటంటే స్వామి, మన పూర్వీకులు మామ నుంచి అత్త వాళ్ళిద్దరు భార్యాభర్తల కలయికలు పుట్టినవాడు కొడుకు.
కొడుకు
కొడుకు వారసత్వంలో నువ్వు వంశాన్ని ఉద్ధరించడానికి మోయడానికి వచ్చినావు కాబట్టి అక్కడి నుంచి వచ్చిన ఆ అంశలో ఈ వంశంలో నీవు ఉద్ధారణ చేయడానికి ఉన్న కోడలివి.
నేను వచ్చాను. అవును.
ఇంత నీట్గా క్లారిటీగా ఉందా? ఇప్పుడు చెప్పండి, ఈ రోజు వందల మంది కుటుంబాల్లో మా ఇలవెల్పు ఎవరో మాకు తెలియదు, కులదైవం ఎవరో మాకు తెలియదు అన్నప్పుడు ఏ దేవత నీ ఇంట్లో లక్ష్మీ స్వరూపాన్ని కూర్చోబెట్టాలి?
అది కాదు అంటే నిజంగా కూడా చాలా మందికి వాళ్ళ కులదైవం ఎవరో కూడా అవును.
ఇప్పుడు నువ్వు ఎన్నికలు జరిపావు ప్రశ్న తెలీదు, ఇలవెల్పులు తెలియదు. ఎందుకు తెలియదు అంటే ఈ అత్తమామలు కూడా ఈవిడ యొక్క ఆలోచన గురించి సహకరించరు, చెప్పరు, ఆవిడ చెప్తే వినదన్న విషయం.
తెలియదు.
అయితే ఎక్కడైతే మీరు అడిగిన ప్రశ్న lakshmi ఉన్నట్టు ఎలా తెలుస్తుంది స్వామి మనకి, మనం ఏ విధంగా లక్ష్మిని గుర్తుపెట్టుకోవచ్చు అని అంటే ముఖ్యమైన ప్రశ్న ఏంటంటే ఏ ఇలవెల్పు అయితే బలంగా ఇంట్లో కొన్ని తరాల పడి ఉంటుందో ఆ ఇంట్లో ఆ అమ్మవారు పుట్టిన ప్రతి బిడ్డ యొక్క ముఖంలో, వాళ్ళు చదువుతున్న చదువులో, వాళ్ళు నడుస్తున్న నడవడికలో ప్రతి జాగ్రత్త విషయంలో ఆవిడ అడ్డుకొని ఏదో ఒక రూపంలో కనబడుతూనే ఉంటది.
అవును. ఎలా?
కలలో పెద్ద ఆవిడలా కనబడుతుంది, ముసలావిడలా కనబడుతుంది, లేదా ఇంకేదో గంగిరెద్దులాగా కనబడుతుంది, ముంగీసలాగా కనబడుతుంది, సర్పంలాగా కనబడి ఏం చేస్తుంది అంటే జాగ్రత్తలు పెడితే మనం హూటా హూటినా అమ్మకి ఏదో కావాలంట, ఏదో ఆలోచన ఉందంట, నాకు కంటిన్యూ కళ్ళబడ్డేది అని అంటే హెచ్చరిక.
ఓకే. ఫస్ట్ కళలో కనబడు. ఓకే. అవును.
కొంతమంది కొన్ని విధాలుగా కొందరు గురువులు ఉంటారు చెప్పేవాళ్ళు. ఎలా తెలుస్తుంది స్వామి ఆ అమ్మ మనకి కరుణించాలి అని అంటే, నీవు ఏ విధంగా న్యాయంగా ధర్మంగా ఎవరిని కూడా ఏ విధంగా మోసం చేయకుండా పూజిస్తావో అక్కడ నీ పిల్లల దగ్గర కనబడే ఆ సౌష్ఠవత్వం, ఆ పిల్లల దగ్గర కనబడే గుణతత్వం చూసి ఆహా ఎంత మంచి పుట్టుక మీ అందరిది, ఎప్పుడో మీ తాతల ముత్తాతల కాలం నుంచి పాటిస్తున్న పాటింపులు అనే కుటుంబాలు తక్కువైనాయి ఈరోజు.
అవును.
హడావిడి హరబాటమే ఉంది ఈరోజు. ఇప్పుడు కులదైవం ఇలవెల్పులు మన ఇంట్లో lakshmi స్వరూపాన్ని చూపించే దారి కనబడాలి అని అంటే ముఖ్యంగా ఇంటి చుట్టుపక్కల ఉన్న వాతావరణంలో చెట్లన్నీ సుభిక్షంగా పెరుగుతాయి.
ఓకే.
గమనించాల్సిన ప్రశ్న, తులసి చెట్టు కూడా ఇలా గుబూరుగా పెరిగి చూడడానికి అనిపిస్తుంది మా ఇంట్లో చెట్టు గింత పెరుగుతలేదు, వీళ్ళ ఇంట్లో ఇది బాగా పెరుగుతుంది అని అంటే కొంతమంది పూజ ఎలా చేస్తారు, ఆడవాళ్ళు కూడా స్నానం చేశాక తడి బట్టలతోనే మడిగట్టుకొని వచ్చి అలా దీపం పెట్టి చుట్టూరుగా తిరిగి ఆ దీపాల ఆరాధనలు చేసుకున్నాక దేవత దేవాది దేవతలు ఎందుకు ఆశపడరు?
lakshmi ఇంట్లో. అవును.
అరే నా బిడ్డ నన్ను ఈ విధంగా పూజిస్తున్నప్పుడు నేను ఎందుకు ఆవిడ ఆలోచించొద్దు? ఒకవేళ ఆ బిడ్డ ఏదన్నా ఆపదలో కానీ ఇంకేదైనా దరిద్రంలో ఉన్నా కూడా ఈవిడ మార్గాన్ని ఎత్తిస్తుంది, మార్గంలో ముందుకు పోతాం.
ఓకే.
ఇప్పుడు కులదైవ విలవెల్పులు మనకి ఒక lakshmi రావాలి అని అంటే సూచికలు ఏమిస్తారంటే స్వామి, నీ ఇంట్లో గొడవలు కావు ఎక్కువ శాతంగా.
ఓకే.
వాళ్ళు ఉన్న దగ్గర వాళ్ళు ఏం చేస్తారంటే నీ నాలుకని అదుపులో పెట్టే విధంగా నీకు ఒక తెలియని అయస్కాంతంలా కనబడతారు చుట్టుపక్కల.
చేస్తా. ఓకే.
మనకు అనిపిస్తుంది ఒక సభలో ఇలా కూర్చున్నాం అనుకోండి, ఒక నలుగురు ఐదుగురు మన చుట్టుపక్కల ఉంటే we can feel something.
అవును.
అలా దైవశక్తి కూడా మన పక్క నుండి ఏదో గౌరవం కనిపించేలా మాటలు పలికించేలా కనబడ్డప్పుడు ఏమవుతుందంటే స్వామి, ఓహో అమ్మున్నది చూసుకుంటదిలే. ఇప్పటికే కొన్ని కుటుంబాలు ఉన్నాయి, లక్షల కుటుంబాలు, తరతరాలుగా వాళ్ళనే పూజిస్తారు.
అవును.
ఇప్పుడు మన ప్రాంతంలో గమనించి చూస్తే తరతరాలు కాదు, 20 సంవత్సరాల క్రితం వ్యవహారం వేరు, ఇప్పుడున్న వ్యవహారం వేరైపోయింది.
ఇప్పుడు
ఉప్పాలమ్మ వచ్చిందా, అమ్మో ఉప్పాలమ్మ వస్తే ఆటలు కోయాలంటే ఎందుకు కోయాలో తెలియదు, అసలు మాకు ఉప్పాలమ్మనే లేదు అంటారు.
అసలు ఉపలమ్మ ఉందని వాళ్ళకి ఎట్లా తెలుసు?
వాళ్ళకి ఎట్లా తెలుస్తుంది? ఇప్పుడు ఉప్పాలమ్మ సంగతి ఎక్కడి నుంచి వచ్చిందంటే సడన్ గా వచ్చింది, పొలంలో వచ్చిందని అంటే ఉప్పాలమ్మ తల్లి, కట్టమైసమ్మ తల్లి, మైసమ్మ తల్లి, ఎల్లమ్మ తల్లి పలు విధాల రూపాలను ఎత్తుకొని వస్తారని చెప్పేవనాథుడు లేడు.
అవును.
భయభ్రాంతులకు గురి కావాల్సిన అవసరం ఏముంది? ఉప్పాలమ్మకి ఏం పని లేకైతే నీ దగ్గరికి రాదు కదా, ఏదో ఆపద సూపద ఉండవచ్చు, లేదా గత జన్మల నీ బాధ్యతల రీత్యా ఇప్పుడు రావచ్చును. నీవు కోడలై వచ్చిన తర్వాత నీ పొలిమేరలో ఆవిడ గారు ఒక ఆలోచన చేసి ఉంటే ఉప్పాలమ్మకు సంబంధించిన పూజలే చూడండి, గ్రామ దేవతలు ఎక్కువ చేస్తారు మన దగ్గర, పొలంలో చేస్తారు, తర్వాత ఇంట్లలో కొందరు చేస్తారు కదా, రెండు రకాలే చేస్తారు.
అవును.
ఇప్పుడు గ్రామ దేవతలలో మైసమ్మ తల్లికే పొలం మీద పనులు ఎక్కుతాయి బాగా, ఎల్లమ్మ తల్లికి కూడా ఎక్కుతాయి, మైసమ్మ తల్లి కూడా పాములాగా జరుగుతుంది అని అంటారు.
అవును.
దేవతలు ఏ రూపంలో ఉంటారు కదా. మన వాళ్ళు చేయాల్సింది ఏంటంటే స్వామి, ఆ అమ్మ వచ్చిన తరుణం సుభిక్షంగా ఉండడానికి గల మార్గాలు వెతకాలి. మన వాళ్ళు ఎక్కువ శాతం ఏం చేస్తారని అంటే, అబ్బో ఇవన్నీ మనకెందుకు, ఇవన్నీ పూజించాలంట పాటించాలంట అన్న ఆలోచన చేసి ఏం చేస్తారంటే అక్కడికి మాకు వద్దు అన్న ప్రస్తావన తీసుకొచ్చుకొని ఆ తర్వాత పూజలు చేయకూడదు వదిలిపెడుతున్నారు.
అవునండి. అలా
అలాంటప్పుడు దేవత ఎలా సహకరిస్తుంది? తిరుమలకి ఎందుకు వెళ్తాం? మీ దేవుడా, మీ కులదైవం తిరుమల తిరుపతి కాదు కదా, మా కులదైవం కూడా కాదు తిరుపతి, శివుడు.
కాదు. అయినా
అయినా తిరుపతికి ఎందుకు వెళ్తామంటే స్వామి, అదొక పుణ్యస్థలము, ఆ కొండ ప్రాంతం ఎక్కువచ్చిన వాళ్ళకి పుణ్యం దక్కుతుందంట అని అంటారు.
ఓకే. అలా పుణ్యం కోసం వెళ్ళొచ్చుకొని అలాగని మన ఇంట్లో ఉన్న మన కులదైవాన్ని మర్చిపోవద్దు.
అంతే కదా, మన కులదైవాన్ని నెత్తిలో పెట్టుకొని తిరిగితేనే నిన్ను తిరుపతిలో ఉన్న వెంకటేశ్వర స్వామి స్వీకరిస్తాడు. ఎందుకంటే పరమాత్ముడి స్వరూపం ఒక్కటే, అక్కడ విలువలేని పరమాత్ముడికి ఇక్కడ విలువ ఎలా ఇస్తావు? గమనించాల్సిన ప్రశ్న. రెండో విషయం ఏంటంటే స్వామి, మన వాళ్ళు చేస్తున్న ముఖ్యమైన విషయం ఏంటంటే వితండవాదం. వితండవాదం, నేను ఇదే పూజిస్తా అంతే, మీరెవరు అడగకూడదు, మీరెవరు చేయకూడదు అని అంటే, పిల్లలు చూడండి ఆరోగ్యాలు దెబ్బతింటాయి, వాళ్ళకి అడుగడుగున అడ్డంకులు ఏర్పడతాయి, ఆర్థిక స్థితిగతులు చాలా బలహీన పరిస్థితులకు ఏర్పడతాయి. ఇవన్నీ హింట్లు కొడుతూనే ఉంటది అమ్మ, ఇస్తూనే ఉంటది నీకు ఏదో విధంగా, బిడ్డ ఆపద, బిడ్డ అడుగు నన్ను, బిడ్డ సలహా తీసుకో, ఏదో విధంగా నేను కనబడుతున్నా పట్టించుకోరు మన వాళ్ళు. పురుషుడి కళ్ళలో రాదు అమ్మవారు, బాగా గమనించాలి.
పురుషుడి కలలో కేవలం 25% మాత్రమే వస్తుంది.
ఓకే.
ఎందుకు అన్న ప్రశ్న మీరు ఎత్తాలి కూడా. ఎందుకంటే పురుషుడు ఉన్న ఆ యొక్క షెడ్యూల్, పని, ఇంకేదో ఇంకేదో మద్యం, ఇంకేదో ఆలోచనలు ఉంటారు 25%. అందుకే చెప్పా, స్త్రీ మాత్రం కంప్లీట్ గా ఇంట్లోనే ఉండడం చేత ఆవిడకి ఫస్ట్ హింట్ ఇస్తుంది, బిడ్డ ఏదైనా విషయం చెప్పంటే నీ పెనిమిటికి చెప్ప, మామయ్యకి చెప్ప, అన్నకు చెప్పడం చేత వాళ్ళ నిర్ధారణకు వస్తారు.
ఓకే.
చాలా తక్కువ శాతం మందే చూడండి పురుషులు నాకు కలబడింది స్వామి అని అనేవాళ్ళు.
అవునండి, ఎక్కువ.
స్త్రీలకే ఎక్కువ కొడుతుంది కలలు. ఎందుకంటే కోడలు ముఖ్యమైన ఉద్దేశమే వంశ ఉద్ధారణ, వంశోద్ధారకులను కనడం కాబట్టి ఆవిడకే వస్తాయి, ఆవిడనే సలహాలు తీసుకోవాలి. First hint. రెండో హింట్, పురుషుడు లేకపోతే ఇదైతే పూర్తి కాదు కదా. మన వాళ్ళు చేయాల్సిన విషయం ఏంటంటే సాధువులని, సాధకులని, తర్వాత కొంతమంది పీఠాధిపతులు, మఠాధిపతులని, ఇంకెవరైనా మీరు నమ్ముకున్న గురువులను నమ్మడం ద్వారా బాగుపడే తత్వం చూసుకునే అవకాశాలు తీసుకోవాలి.
ఓకే.
సొంత పూజలు అనేటివి కొంచెం తగ్గించి మన పూర్వం నుంచి వచ్చిన ఆచరణ పూజలకే విలువ.
ఎక్కువ. ఓకే.
ఒక విషయం, ఒక తులసి చెట్టే చెప్పాను. మిగతా ప్రాంతమైన విషయాలు ఏంటంటే స్వామి, ఇంట్లో ఒక రకమైన సుగంధం వస్తుంది దేవతలు కొలువై ఉన్న ఇంట్లో. మీరు గమనించండి, కొందరు ఇంట్లో పోగానే ఎంత మంచి స్మెల్ వస్తుంది స్వామి, అసలు మీరు ఏం అగరబత్తి పెడుతున్నారు ఒకరు అడుగుతారు, ఏమైనా ధూప్ స్టిక్స్ పెడుతున్నారా అని ఒకళ్ళు అంటారు, ఇంకొకరు అంటారు ఏం వంటకాలు చేస్తున్నారు మీరు, ఏమేమి చేస్తున్నారు అంటారు కదా.
ఆహా! ఓకే. అవునవునండి. అవును.
ఇందులో ముఖ్యమైనది అంటే దేవత అడుగు ఎలా ఉంటుందంటే కొంచెం డెప్త్కు పోతే స్వామి, పూర్వము ఇల్లు కట్టేటప్పుడు మన వాళ్ళు ఏం చేసేవాళ్ళంటే శంకుస్థాపన ఈ సైజు మినిమం ఒక ఫీట్ అనుకోండి, అయితే పైన 8 అడుగులు ఉంటుంది, అది కింద 4 మలుపులు ఉంటుంది.
చేశారు. అవును.
పైన ఏమో 8 మలుపులు, అంటే ఇలా ఇలా ఇలా, కిందనేమో 4 మలుపులు, అంటే మొత్తం 12 మలుపులు ఉంటుంది స్వామి.
ఇలా అవును. 4.
ఈ 12 మలుపులు ఉన్న శంకుస్థాపన శివలింగ రూపంలో ఉంటది, కానీ దానికి ముందుకు ఇలా ఉండకపోవడం వల్ల శివలింగం కాదు.
ఓకే.
ఆ శంకుస్థాపనని ఈశాన్య మూలలో పెట్టి కొన్ని ధర్మ కార్యక్రమాలు, కొన్ని పూజలు, హోమాగ్నులతో చేసిన ఆ ధర్మాచారాలు పాటించిన తర్వాత ఏమవుతుందంటే స్వామి, నీ కుల దైవము ఆ శంకుల కొలువై ఉంటది, అది భూమి కింద.
పెట్టి. ఓకే.
ఇది వివరణ మన దగ్గర చాలా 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 శాస్త్రంలో రాసి ఉంది. శంకుస్థాపన ఎందుకు చేయాలి అని అన్న దానికి అర్థం ఏంటంటే, భూమి లోపల చేస్తే అందరి ఇంట్లల్లో దేవుణ్ణి కూర్చోబెట్టుకునేది ఉండదు స్వామి. కొందరి ఇంట్లలో మాత్రమే గుడి కట్టుకునే వంతు తంతు ఉంటది కదా, అందరింట్లో మాత్రం శంకుస్థాపనలో దేవతలు కొలువై ఉంటారు.
అవును.
అలా కొలువైన ప్రతి ఇంట్లో సుఖము, సౌభాగ్యత్వము, వాళ్ళు కొలువై ఉండి వాళ్ళకి ఎలాంటి అడ్డంకులు రాకుండా ఉంటాయి. ఆ ఇంట్లో అడుగు పెట్టిన తర్వాత మరి నీకు సుగంధమే వస్తుంది, ఎందుకంటే నిజంగా కొలువై ఉన్న వాళ్ళు. రెండో విషయం, అఖండ జ్యోతి వెలిగించిన తర్వాత 24 గంటలు వెలుగుతుంది కొందరింట్లో, కొందరింట్లో అంత వెలగదు, ఆగిపోతూ ఉంటది.
అవును.
మళ్ళీ ఇంకొందరింట్లో ఎలా ఉంటదంటే స్వామి, పూజ చేస్తే అందరికీ చూసే విధంగా నిమ్మలంగా కనబడుతుంది.
అవును.
మళ్ళీ ఇంకొందరు ఉంటారు, పూజలు ఏం చేయరు, కానీ వాళ్ళకి మనసులో శరీరంలో ఎలాంటి కల్మషం ఉండకపోవడం వల్ల కూడా కలిసి వస్తుంది. ఎందుకంటే పరమాత్ముడు మనస్సాక్షిలో ఉన్నాడు. పూజలు చేయాలా చేయకపోదా అనేది నీ బాధ్యత, కానీ నీ మనసులో కొలువై ఉన్న నిజమైన వెలుగు నిన్ను నిజంగా సౌభాగ్యంగా పెడుతుంది. ఇలాంటివి కూడా ఉంటుంది.
ఓకే.
ఇది
ఇంకా కొంతమంది చెప్పడం ఏంటంటే ఇంట్లో అమ్మవారు ఉంటే గజ్జల సౌండ్ వస్తుంది రాత్రి.
గజ్జల మంచి ప్రశ్న. గజ్జల సౌండ్ ఎవరింట్లోకి వస్తుంది అంటే స్వామి, ఎక్కడైతే అమ్మవారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాలు ఉన్నాయో, గత జన్మలోని బాధ్యతలు ఉన్నాయో వాళ్ళ ఇంట్లో మళ్ళీ అమ్మవారి గజ్జ సౌండ్ కూడా మనం గమనించాల్సిందంటే అమ్మ నడిచినట్టు వస్తుంది.
రెండు. ఓకే.
నడిచినట్టు వస్తేనే అమ్మవారి కొలువై ఉందని అర్థము. ఒక్క దగ్గర వస్తే కాదు. ఒక్క దగ్గర వస్తే మన వాళ్ళు ఏమనుకుంటారంటే కొన్ని సందర్భాల్లో అవాంఛనీయత సంఘటనలు, కొన్ని సందర్భాల్లో అమ్మ కూర్చుందేమో అక్కడ అని అంటారు.
ఓకే.
ఇంకొంతమంది మహానుభావులు ఉన్నారు, ఆడ కింద ఏముందో అని అనేటోళ్ళు కూడా ఉన్నారు.
అన్నట్టు
ఇప్పుడు అమ్మ నడుచుకుంటూ ఎందుకు పోతుంది అంటే ఆమె ఏదో ఒక సమయంలో తిరుగుతుంది.
తిరుగుతాం,
ఇంకో విషయం ఏంటంటే 12 నుంచి 3 గంటల వరకు దేవీ దేవతలు సంచరించరు.
సంచరిస్తాం. ఓకే.
సంచరించే సమయం ఏంటంటే 3, 3 5 సెకండ్లు, అంటే 3 దాటంగానే వాళ్ళు 3, 3, 5 సెకండ్ల తర్వాత సంచరిస్తారు.
తర్వాత
ఎందుకంటే అది బ్రహ్మముహూర్త సమయాలు. దేవాది దేవతలు రాక్షసులు పోరాటం చేసేటప్పుడు ఏమన్నారంటే, ఏమయ్యా జగన్నాథుడా, అందరికీ విషాన్ని అమృతాన్ని అందరూ నువ్వు ఈక్వల్గా వేసావు, విషమేమో ఆయన తీసుకెళ్లాడు, అమృతమేమో మీరు దేవాది దేవతలకు ఇచ్చారు, మరి మా ఆధిపత్యం నడిచేది ఎలా అని అన్నప్పుడు అప్పుడు పరమశివుడు ఇచ్చిన వరం ఏంటంటే, మీరు ఓడిపోయారు, నిజ నిజాలలో ధర్మ ఆచరణ లేరు కాబట్టి 12 గంటల నుంచి 3 గంటలు మీ సమయం అని చెప్పారనమాట.
ఓకే.
అందుకే 12 to 3 రాక్షస వాళ్ళు సంచరించే సమయం అంటారు మన దగ్గర.
సంచరిస్తాం. ఓకే.
ఆ సమయంలో వచ్చే శబ్దం కొంచెం సస్పెక్టెడ్.
ఓకే.
అందుకంటే దయ్యాలు భూతాలు కూడా నిన్ను మేల్కొల్పొచ్చు. కొందరు అంటారు స్వామి ఆ డోర్ దగ్గర ఎవరో పిలిచినట్టు అయిందని అంటారు, కొందరు ఏమంటారు ఎవరు తొంగి చూసినట్టు అవుతుందని అంటారు కదా. అందరి ఇంట్లలో కావు ఇవి.
కొందరు.
కాబట్టి కొందరు ఇంట్లలో అవుతాయి కాబట్టి వాళ్ళందరూ కూడా చేసుకునే ధర్మాచరణలు వేరు. కొందరి ఇంట్లలో అమ్మ నడిచినట్టు కనబడుతుంది కదా, వాళ్ళ ఇంట్లో అమ్మ రుణంలో మనం ఉన్నాము, అమ్మ కూడా మన దగ్గర ఉందని అర్థం. ఈ మధ్య మేము రిసీవ్ చేసుకున్న కాల్ ఒకటి వచ్చింది కొన్ని మన హైదరాబాద్ నుంచే. వాళ్ళు ఏమన్నారంటే కరెక్ట్గా పౌర్ణమి రోజు కానీ అమావాస్య రోజు కానీ రాత్రి 2:30 3 ఇట్లా తెల్లవారుతున్న సమయంలో ఒక వ్యక్తి నవ్వినట్టు శబ్దం వినబడుతుంది స్వామి అని అన్నారు. అంటే నవ్వినట్టు అంటే ఎలా అమ్మా అంటే ఇట్లా బాగా భయంకరంగా నవ్వినట్ట లేకపోతే నార్మల్గా నవ్వినట్టు అంటే చాలా చక్కనైన నవ్వే స్వామి అది అని అంటే, చక్కనైన నవ్వే నవ్వేయడం దేవతలే.
మంచిది.
రాక్షసులు నవ్వైతే ఎలా ఉంటుందో మనకు తెలిసిందే కదా, భయభ్రాంతుల నవ్వు.
అవును.
కాబట్టి అమ్మ నేను ఉన్నా అని ఏదో విధంగా హింటిస్తుంది. అలా ఇంట్లో అలా ఎందుకు ఇచ్చిందంటే స్వామి, ఆవిడ పెనిమిటికి బాగలేదు, బాగలేకపోవడం వల్ల ఆయన ఇప్పుడు అప్పుడో ఎప్పుడో అప్పుడో ఉన్నాడు అన్నప్పుడు ఆమెకి నేను ఉన్నా అన్నట్టుగా ఒక పరోక్షంగా చెప్పిన మాట.
సరే. ఓకే.
కాబట్టి గౌరవార్థంగా అమ్మలు మనల్ని ఎప్పుడూ వదలలేదు స్వామి, దేవత దేవతలు. కాబట్టి వాళ్ళని మనం జాగ్రత్తగా పడాలి, ధర్మాన్ని కాపాడాలి. ధర్మశాసనాలు మన వైపు ఉన్నాయి కాబట్టి ఈ మీరు అన్నట్టుగా ధనం ఉన్నదని లేకపోతే మనకు కలిగి వచ్చే తరుణాలు ఉన్నాయని తెలుసుకోవడానికల్లా నీ ఇంట్లో ఎంతటి సౌష్ఠవత్వం, సఖ్యత, సుభిక్షత, సామరస్యత కలిసి ఉంటామో అదే నిజమైన ఆస్తిని పరిగణించాలి ప్రజలందరూ. ధర్మాన్ని కాపాడుకునే విధంగా మనందరం వెళ్ళాలి స్వామి.
నైస్.